ఇది దీన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే నిద్రపోతున్నప్పుడు అడుక్క మాటి కోతేస్తా ఉన్నది. ఐదు గంటలకు వేస్తే ఎంత నిద్రపోతూ ఉంటాం కదా, అందుకని దీన్ని సెలెక్ట్ చేశా.
సన్నగా తరిగిన కొత్తిమీర.
అబ్బా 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 చూడండి, ఇది మా మామ స్పెషల్, అందుకని ఏరుకున్నాడు. కూర మాత్రం భలే వచ్చిందయ్యా. ఇటు చూడండి పాపం రాస్తా నీళ్ళు తాగుతా ఉన్నాడు, అయినా టేస్ట్ బాగుండేటప్పటికి మళ్ళీ ట్రై చేస్తున్నాడు. గో మెరుస్తుందంట రాజీ.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
అజీ గాడికి మామూలుగా ఒక ఆశ ఉంది చాలా రోజుల నుంచి, అంటే కొన్ని కొన్ని ఆశలు ఉంటుంటాయి, వాడికి వారానికి ఒక ఆశ మారుతూ ఉంటుంది. ఈసారి వచ్చి చాలా రోజుల నుంచి ఉన్న ఆశ ఒకటి ఉంది. ఏందజ్జి?
Ankapur chicken.
natukoditho ankapur chicken చేస్తుంటారు కదా, అంటే యూట్యూబ్లోనే వస్తుంటాయి వీడియోలు. అవి చూసి చూసి వీడికి నోరులోంచి మొత్తం కడుపులోంచి నీళ్ళు ఊరిపోయి అదే చేద్దాం అది చేద్దాం అని అడతాడు. అందుకనే అయితే నాటుకోడి తెప్పించిన చూపిస్తాయి ఇప్పుడు. ఇట్టి మా నాటుకోడి ఎందుకండి, ఒరిజినల్ నాటుకోడి, ఒరిజినల్ నాటుకోడిని తెచ్చాము ఈరోజు.
ఒరిజినల్
ఒరిజినల్ నాటుకోడి చేయ Ankapur chicken మన సైడ్ అయితే ఎవరు చేయరు. మేము కూడా ఇంకా యూట్యూబ్ వీడియోలో వాళ్ళు ఎట్ట చేసినారు అట్ట చేయాల్సిందే. చూద్దాం వాళ్ళకి వచ్చినట్టు వస్తుంది రాదో. అంటే వాళ్ళు మసాలాలన్నీ చెప్పారు కదా వీడియోలో, అలాగే ట్రై చేస్తున్నాం. వస్తే మాత్రం బాగుంటుంది, టేస్ట్ మాత్రం చూస్తేనే అది అది నోరు ఊరిపోతుంటుంది అంకాపూర్ చికెన్. ఏమది భయం?
అవును, ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చెప్పున్నారు, అది ఏ రెసిపీ చేస్తా మాకు తెలియదు.
అవును, ఫైనల్గా అయితే ఫైనల్గా వచ్చే అవుట్పుట్ మాత్రం మా రెసిపీ, ఓకేనా? ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లన్నీ వడపోసి దాంట్లో ఫిల్టర్లు చేసి కిందకు వచ్చేటప్పటికి ఉంటుంది కదా, అది కొన్నిసార్లు వస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంటుంది.
కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంది.
మనం ఏం చేయలేం అలాంటి వాటికి, ఫెయిల్ అయ్యే వాటికి మనం అసలు ఏం చేయలేం. వచ్చే వాటికి మాత్రమే మనం చేయగలం.
మనం ప్రయత్నం మాత్రమే మనం చేయగలుగుతాం.
కాబట్టి ఇదిగో చూడండి, ఇది దీన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే నిద్రపోతున్నప్పుడు అడుక్క మాటి కోతేస్తా ఉన్నది.
ఏమదన్నా
ఐదు గంటలకు వేస్తే ఎంత నిద్రపోతూ ఉంటాం కదా, అందుకని దీన్ని సెలెక్ట్ చేశా.
ఎందుకు వేస్తుందంటే పాలు తిమ్మని.
పాలు దోళ్ళు అరుస్తుంటాయి మామూలుగా, ఇది అంతకుముందే కోతేస్తున్నది. అందుకనే దీన్ని ఈరోజు ఏరా అజీష్ అజీ చెప్పిన స్టైల్లో విజయ్ గాడు మా మామ కలిసి నేను తెచ్చిన మసాలాలతో అంకాపూర్ చికెన్ అయితే చేయబోతున్నాం. మీరు కూడా చూద్దరు వచ్చింది మా దోరగా కాల్చు, మరీ మాడిపోకుండా.
ఓకే,
కోడి పెద్ద కోడి కదా,
రెండు కిలోల పైన ఉంటుంది.
పెద్ద కోడి అయిపోయిందా కలవటమా? పండి.
బొచ్చు తీసేసినాం కాల్చేసినాం అంటే కాదు, కుసం ఉండకూడదు, ఎక్కడ ఎక్కడ మలక ఉండకూడదు.
ఆ బొచ్చు తీసింది నేను, ఇప్పుడు మాటలు చెప్తున్నారు మీరు.
చూడు ఎక్కడ ఎంత దోరగా కాలుతుందో, దే కుసాలు ఉన్నాయంటే కడుపులో తేడా కొడుతుంది.
దోరగా కాలింది.
చూడు ఎట్టగా ఎట్ట తీసాము.
అది నీకు అర్థం కావట్లా, నువ్వేదో తీసినావని కాదు, కోడి వాటం కూడా ఉంటుంది కొన్నింటికి, ఎడలకి కుసాలు ఉంటాయి.
కోడి వాటం చేత రాకుండా ఒక్కలా ముక్కలా కుసాలు ఉన్న సూరికత్తులు లేపేస్తాం మేము.
అవునవును, ఇది ఇది పక్కం మీద ఉంది కోడి, అందువల్ల కుసాలు లేకుండా వచ్చింది.
కోడి పక్కలో ఉంది కాబట్టి నీకు వాటంగా వచ్చింది. పసుపుడు పూసి అయితే నీట్గా కడిగేసుకున్నాం కోడిని, ఇంకా ముక్కలు కొట్టేసుకుందాం. ఇది అంకాపూర్ స్టైల్లో చికెన్ కాబట్టి ఒక రెండు పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టుకుంటున్నాం. ఇప్పుడు చూస్తా ఉండండి, వీటికాడ రచ్చలు వస్తాయి. ఇది ఒకటి అదొకటి రెండే వచ్చాయి కదా లెగ్ పీస్లా.
ఖచ్చితంగా నాకే కావాలా.
అదిగో స్టార్ట్ అయింది. నీకురా?
నాకా నాకా
సరే నువ్వు ఒకటి ఈడు ఒకటి తినండి. నేను ఆ ఎముకలు మిగిలిపోయినట్టు ఏమైనా ఉంటాయి కదా కాళ్ళు, అలాంటివి నేను తింటా. మా మామ కావాలంటే ఆ పేగులు ఉన్నాయే అవి జారుకుంటాడు. ఏమో సరే బాబాయ్ నీకా
నా ఐటమ్స్ నాకు ఉంటాయి.
పక్కన పెట్టుకోండి. ఒక రెండు పెద్ద పెద్ద ముక్కలే కొట్టుకున్నాం, నీట్గా ఉంటుందని మళ్ళీ ఒకసారి కడుక్కుంటున్నాం. ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నాం,
మ్యారినేట్ చేసేస్తున్నాం.
అన్ని మసాలాలు వేసి ముందైతే కలుపుకోవాలా.
పసుపు అయితే కొద్దిగా వేసుకుందాం, కారం, అల్లం పేస్ట్, కల్లుప్పు, నీళ్ళు. ఇప్పుడైతే బాగా కలిపేసుకుందాం.
కూర మాత్రం బాగా వస్తుంది అనే వైబ్స్ అయితే నాలో స్టార్ట్ అయినాయి, నమ్మకం.
మా అన్న అయితే ఎర్రగడ్డలు మర్చిపోయినాడు, అందుకని లాస్ట్లో చెప్పినాడు, లాస్ట్లో వేస్తున్నా. ఎర్రగడ్డలు కూర చేసుకోవడానికి ముందుగా సట్టి అయితే పెట్టుకుందాం. నూనె, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అయితే దోరగా వేగాలి. తెల్లగడ్డ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మ్యారినేట్ చేసిన నాటుకోడి ముక్కలు.
నాకైతే మాత్రం ఇవన్నీ చూస్తూ ఉంటే టేస్ట్ బాగా వస్తుంది అనిపిస్తుంది ఈరోజు. చూస్తున్నాండి, కావాలంటే ఊరుతున్నాయి చికెన్ కదా ఊరుతున్నాయి.
నోట్లో నీళ్ళు ఊరట్లే పోతున్నాయా?
చేపలు అయితే ఊరవు కానీ నాకు చికెన్ అయితే ఊరుతానే ఉంటాయి. బాగా వస్తుంది, నిజంగా బాగా వస్తుంది ఫ్రెండ్స్.
లెగ్ పీస్ అయితే నన్ను తిను నన్ను తిను అంటుంది.
అబ్బా నేను తినాలి స్వామి దాన్ని.
నాయన ఎవరైనా తినండి రా, దానికోసం రచ్చలు వేసుకోబాండి.
మూత అయితే పెట్టుకుందాం.
దీంట్లో వచ్చేసి ఈ తాంబూల తట్టలో నీళ్లు పోసుకుంటున్నాం. అవి వేడవుతా ఉంటే దాంట్లో పోస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందంట. అంటే ఒకేసారి పైన ఎసురు ఎసురులాగా నీళ్ళు ఉడకతాయి, కింద వచ్చి చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఇదే స్పెషల్ అంకాపూర్ స్పెషల్. నీళ్ళు పైన చూడండి ఎట్టు ఉడికిపోయినాయో. బా వాసన భలే వస్తుందిరా.
కొద్దిగా మనకు పైన కాగినాయి కదా నీళ్ళు, అవి అయితే పోసుకుంటున్నాం. మళ్ళీ అయితే మూత పెట్టేసుకుంటున్నాం. కాసేపటికి రెడీ అయిపోద్ది. బాగా పెట్టు విజయ్.
ముందు ముందుకు పెట్టానా?
రా పక్కనకి ఏమైనా వచ్చిందా?
వస్తుంది వస్తుంది,
కాసేపటికి వచ్చేస్తుందా?
ఒక ఐదు నిమిషాలు అంతే,
కూర కూడా ఉడికిపోయినట్టుంది.
ఉడికిపోయింది.
అప్పుడప్పుడు వచ్చేసి ఇలా వేడి నీళ్ళు మనం పెట్టుకున్నాం కదా, అవి పోసుకుంటా ఉండాలి. మళ్ళీ మూత అయితే పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలా. దీంట్లోకైతే స్పెషల్ మసాలా చేసుకున్నాము. అంటే వాళ్ళు చూపించినట్టుగా పది రకాలు వేసాము, లెక్క పెట్టుకుందాం. వేరుశెనగ పప్పులు, పట్ట, మొగ్గ, జాపత్రి, జాజి పువ్వు, రాతి పువ్వు, జీలకర్ర, మిరియాలు,
అనాస పువ్వు
అది చెప్పినలే. ఇంక ఇంకేంది రాజీ, ఇంకో రెండేసలా వేరుశెనగ పప్పులు, ఎండు కొబ్బరి కరెక్ట్గా సరిపోయాయి కదా.
సరిపోయి.
మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంటాయి అవి. అవి అయితే వేయించి ఇదిగోండి ఈ విధంగా అయితే పొడిగొట్టుకున్నాం. ఇదిగోండి మసాలా మంచి వాసన వస్తుంది. అయ్యో యాలక్కాయలు కూడా వేసినాం. పద పదకొండు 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 రకాల మసాలా ఎట్టుంటుందో నోట్లో చెప్తా ఉంటే నీళ్ళు వస్తా ఉన్నాయి. చేపలేకపోతున్నా వాసన చూడు
అబ్బా కమ్మగా ఉంది వాసన.
బాగుంది. ఇది వేస్తే కథే మారుతుందంట. ఆ కథ ఎట్టుంటుందో కాసేపు తర్వాత చూద్దాం మందల. ఇంక ఉడికిపోయింటదయ్యా కూర అయితే. పొగలు పొగలు వస్తున్నాయి. షర్టులో చేస్తే ఆ కూర టేస్ట్ భలే వస్తుంది ఏ కూర చేసినా.
ఉడికిపోయింది అనుకుంటున్నాం అదన్నా.
ఉడికిపోయిందయ్యా.
కూర కూడా కొద్దిగా చిక్కబడింది. అంకాపూర్ స్పెషల్ మసాలా.
ఈ మసాలా వేస్తానే కథే మారిపోయింది కూరది. చూడండి ఇందాక అది ఆ షైనింగ్ లేదు కూరలో, ఇప్పుడు చూడండి ఎట్ట వచ్చేసిందో. కలిపెట్టు మసాలా వేసి కలిపెట్టి కాసేపు మూత పెడుతున్నాం. ఎందుకంటే మూత తీస్తే అది ఇంకిపోతుంది, అది ఇంకకుండా మూత పెట్టుకున్నాం. ఉప్పులు చూస్తా ఉన్నారు, తింటా ఉన్నారు, అట్టా ఒక మొక్క వెళ్తుంది, ఇట్టా ఒక మొక్క వెళ్తుంది. అందుకో కూర వాటంకి వచ్చింది.
ఫ్లేవర్ మాత్రం భలే తెలుస్తుందయ్యా. సన్నగా తరిగిన కొత్తిమీర.
అబ్బా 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 అబ్బా, చూడండి
ఏ అజయ్ బా, ఈరోజు టాప్ లిస్ట్లో ఉంటావా?
కూర చూసేదానికి మీకే అర్థమైపోతుంటుంది. కొన్ని కూరలు చూస్తేనే అర్థమైపోతాయి, స్మెల్ చూసినా అర్థమైపోతాయి, కూరను చూసినా అర్థమైపోతాయి. చూడండి ఎట్టుందో, ఆ స్మెల్ కూడా భలే వస్తుందా. అజయ్ నీ కోరిక ఏమో కానీ మాకు మాత్రం నోట్లో నీళ్ళు పడుతున్నాయి రా ఈరోజా.
అదన్నా ఈ పీస్ ఉంటుంది టేస్ట్ అదిరిపోద్ది. ఎప్పుడు తిన్నా ఆ పీసా?
అబ్బా నేను నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు నాటుకోడు అంటే కూడా ఎంత నాకు తెలీదు.
అది లెగ్ పీస్ పైన ఉంటుంది ఆ పీసు.
వీడికి కోళ్ళు నేను ఇస్తే పెంచుకున్నాడు వీడు, ఈరోజు నన్ను తిన్నావా అని అడుగుతున్నాడు. ఇంకైతే కూర రెడీ అయిపోయింది, దించేసుకుంటున్నాం. అబ్బా ఏం వచ్చింది రాజీ అంకాపూర్ చికెను కలిపెట్టు. సూపర్ అమ్మా సూపర్. ఇంక రెడీ చేయండి, ఇంకా తినేద్దాం, ఆకలి పడుతుంది. చూడండి కూర చూడండి అసలు ఎంత తిక్కుగా వచ్చిందో మసాలా. మా స్పెషల్ అందుకని ఏరుకున్నాడు. కూర మాత్రం భలే వచ్చిందయ్యా. పాపం అజీ చేయించుకుంటే వీళ్ళు తింటున్నారు. ఇదిగోండి వీడు వడ్డిస్తున్నాడు.
మన పని ఎప్పుడు అంతే కదా.
ఏయ్ పులుసు పోయి ఎకరంతా లైట్గా అంతే. మీరు ఇక్కడ గమనించాలా, మా మాంకి లెగ్ పీస్ మాత్రం ఇలా అజీ ఎత్తి పెట్టుకున్నాడు, అది గమనించాలి మీరు. అందుకు నవ్వుకుంటా. కూర మాత్రం చూసేదాన్ని చూడండి అసలు భలే ఉంది. ఏమో నవ్వుతున్నా మూసి మూసినవులా.
అదిరిపోయింది.
కమ్మగా ఉంది కూర మాత్రం. లోపల కండ కూడా చాలా బాగా ఉడికింది, కానీ కూర మాత్రం కొంచెం స్పైసీ స్పైసీగా భలే ఉంది కూర మాత్రం.
మా మామ స్పెషల్ ఏమో అంత ఇష్టం నీకు అదంటే. జాగ్రత్త జాగ్రత్త తినేసి చెప్పు.
ఇది ఎముకలేని కండది, ఎముకలేని కండది మేగ మేగడ ఉంటుంది.
ప్రతి ఒక్క పాటు భలే ఉడుకుందయ్యా. తెలుసానా
బాగుంటుంది. ఆయన తాకుముట్టి తింటా ఉన్నాడు లేరా, ఆయన ఫ్లేవర్ ఆయన ఇష్టం, ఆయన నచ్చిందా.
మనం తినలేం దాన్ని.
మనం కాదు, నేను తింటాను, అయ్యో నాకేం లేదు.
నువ్వు కూడా తింటా? కండ చూడండి ఎంత బాగా ఉడుకుంది మదన్న, భలే ఉడికింది కూర కూడా.
చాలాసేపు ఉడకబెడితే ఆ వేడి నీళ్ళు కూడా పోసినందువల్ల, మంచి నీళ్ళు పోస్తే ఏంటంటే మసాలాలు సప్పగా అయిపోతాయి.
వేగించిన శనగపప్పుల ఫ్లేవర్ మాత్రం భలే తెలుస్తుంది ఈ కూరలో మాత్రం, చాలా బాగుంది టేస్ట్గా.
లెగ్ పీస్తో యుద్ధం చేసుకుంటున్నాడు వాడు ఊరి.
అబ్బా పూర్తిగా ఫస్ట్ నా నాటుకోడి లెగ్ పీస్ మొత్తం తిన్నావా,
అది కూడా బాగా టేస్ట్గా. మామూలుగా లెగ్ పీసులు కూరలో వేస్తే ఎట్టుంటాయంటే లోపల ఏమేమి పట్టకుండా అట్టుంటుంది.
అది కూడా బా
ఇది మాత్రం బాగుంది.
బాగుంది. ప్రశాంతంగా లెగ్ పీస్ మొత్తం తిన్నా ఈరోజు నేను.
మా మామ మా మామ మాట్లాడేది
ముక్క కూడా మసాలా పట్టే పట్టిపోయి ఉంది. వేరుశనగ పొడి అది ముక్కకి లోపల కూడా అట్టే ఎక్కిపోయి ఉంది.
మా మామ మామూలుగా మాట్లాడ్డు, తింటానే ఉంటాడు ఆయన పనిలో ఆయన. ఈరోజు ఏమో మాట్లాడుతున్నాడు కొత్తగా.
కూర అయితే అదిరిపోతుంది.
ఎయ్ ఫైనల్గా కతక్కనుంది అంటారు.
కతక్కనుంది అంతే, మళ్ళీ మధ్యస్థమే లేదు దాంట్లో.
ఎయ్ ఏమో ఇష్టంగా చేసుకున్నావు, ఎట్టుందా?
బాగా ఘాటుగా ఉంది. అంకాపూర్ చికెన్ ఘాటుగా ఉంటుందా లేదా మేము ఘాటు చేస్తాం తెలియదు కానీ
కొంత మసాలా ఎక్కువ వేసాము మనం. మామూలుగా మన ఇష్టం కదా అదే ఎంత వేసుకోవాలా. మేము వారంతా ఘాటుగా చేసాం కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
ఘాటు మాత్రం మామూలు లేదు.
అవును కానీ ఎట్ట అనిపిస్తుంది నీకు? తింటా ఉంటే తినాలనిపిస్తుందా? ఎట్ట అనిపిస్తుందా?
తినాలనిపిస్తుంది.
బాగుందా? కాకపోతే కొద్దిగా కారం లైట్గా, అవి మామూలేలే. అజయ్ నీ కోరిక తీరిపోయినట్టేనా?
మళ్ళీ ట్రై చేస్తాను ఇంకోసారి.
మళ్ళీ చేస్తావా? మా పెడతావా? అయ్యి నమ్మకాలు లేవు, అవి ఇంట్లో నుంచి బొచ్చు కూడా బయట రాదు. నాకు తెలియదు అంటారే.
లేదు నేను పిలిచి మళ్ళీ భోజనం పెడతాను, అప్పుడు మళ్ళీ వీడియో కావాలంటే నమ్మకం లేకపోతే.
సరే షార్ట్ వీడియో తీస్తా అప్పుడు. ఇది కూడా బాలే వచ్చింది, సూపర్గా వచ్చింది అది. ఇటు చూడండి పాపం రాస్తా నీళ్ళు తాగుతా ఉన్నాడు, అయినా టేస్ట్ బాగుండేటప్పటికి మళ్ళీ ట్రై చేస్తున్నాడు.
గోపు మెరుస్తుంది.
గో మెరుస్తుందంట రాజీ.
ఏ గోబరా ఈ గోవా ఈ గోవా
నీ కోరిక తీరిందా?
తీరిపోయింది.
ఏమో డల్గా చెప్తున్నా, కోరిక తీరిపోయిందని.
ఘాటు ఇంకా తెలుస్తుంది, ఇట్లా పోయే గాలి పోయే కొంచెం తెలుస్తుంది ఘాటు.
వేసింది నేనే మసాలా. ఈడు ఫస్ట్ కొద్దిగా వేసాడా, ఈడేందంటే రేపు వేసి వేసి అన్నాడు, వాడు వేసేనాడు పోసేనాడు, ఈడికి మండిపోయింది. ఆడ నాకేమో అంత కారం అనిపిలా, నాకు కారం ఒకరంత సరిపోద్ది కాబట్టి నాకైతే అంత అనిపిలా. బిడ్డ పాపం కారం తిండు, పప్పు అలాంటి బాగా తింటాడు కాబట్టి అంత రాస్తున్నాడు అంతే. ఎరా ఎట్ట అనిపించిందా?
చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా, అదిరిపోయింది ఈరోజు అయితే. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్. మొక్కలు కూడా దండిగా తిన్నా ఈరోజు.
కానీ కొద్దిగా మనం తీగ వంకాయ తీ వంకాయ గుత్తి వంకాయ చేస్తాం కదా, ఆ ఫ్లేవర్ తగులుతుంది.
గుత్తొంకాయ
ఎందుకంటే మనం శనక్కాయ పప్పులు వేరుశనగ పప్పులు వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం అయితే ఎక్సలెంట్ కత్తక్కనే వచ్చింది.
అవును
టేస్ట్ మాత్రం బాగా నచ్చింది. అంటే తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, కారం ఉన్నా తినాలనిపిస్తుంది. ముక్కలు అయితే ఎంత బాగున్నాయి టేస్ట్ అయితే,
మొక్కకి మాత్రం మసాలా భలే పట్టింది.
అదిరిపోయింది.
బాగా వచ్చింది కూర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఏంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి,
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ కూడా వస్తుంది మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఏం చేయాలా?
సబ్స్క్రైబ్ చేయాలి.
Bye bye.